అస్సలం వాలేకుమ్, welcome back to my channel Mizba"s mini world. ఈ వ్లాగ్ ఏమనుకుంటున్నారా? నేను చెప్పినాను కదా స్టార్టింగ్లో, అంటే షార్ట్ వీడియోలో చెప్పినాను, సెంటర్ పాయింట్ మార్కెట్కి అయితే మేము వెళ్ళినామని అనేసి. సో ఇదే కంటిన్యూ వ్లాగ్ అనమాట. సో వ్లాగ్ చూసేసి ఎలా వచ్చింది ఏమి, మీరు ఎప్పుడైనా ఇలా మార్కెట్ ఈ మార్కెట్కి వెళ్ళారా, మీకు ఎలా ఫీల్ అయ్యిందని అనమాట. సో ఫుల్ వ్లాగ్ చూసి నాకు ఎలా ఉంది ఏమని కమెంట్ చేసేయండి. నాకైతే చాలా నచ్చిందనమాట. ఎందుకంటున్నారా, చిన్నపిల్లలకి ఆ బొమ్మలు అవి ఇవన్నీ చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందంటే, కొంచెంసేపు నేను నా తమ్ముడు అయితే చిన్నపిల్లల తర అయిపోయినామన్నమాట. అంత హ్యాపీ అనిపించింది మాకు, అంత బాగుంది చూసే కూడా.
Vlog full చూసింటారని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ మేమంతా తిరిగి వచ్చినాక లాస్ట్గా మేము తీసుకుంది వచ్చి ఈ కోకోనట్ బిస్కెట్స్ అనమాట. బై వన్ గెట్ వన్ ఉంది, బట్ మేము ఒకటే తీసుకున్నాము. అక్కడ ఒక చిన్న పాప అయితే కనిపించింది, ఎంత బాగా మాట్లాడుతుంది. పేరు అడిగితే విజయ్ అని చెప్పింది అనమాట. ఇంకా ఈ పాపతో ఆటలాడుకుంటూ బిల్ చేసేసి ఇంకా మేమైతే బయటకు వచ్చేసినాం అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ నేను ఎక్కడ మాల్కి పోతే ఇంకా ఆ మాల్ వ్లాగ్ కూడా వేస్తానమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thanks for watching.